జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మళ్ళీ గెలుపు తమదే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఈసారి Chandrababu నాయుడు గారికి కేవలం సింగిల్ డిజిట్ మాత్రమే, అంటే కూటమికి లేదంటే తెలుగుదేశం పార్టీకి సింగిల్ డిజిట్ మాత్రమే వస్తుంది అంటూ తేల్చి చెప్పేశారు. ఎందుకంటే ఇంత దుర్మార్గమైన రోజులు, ఇంత దారుణమైన పరిపాలన ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు అని ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు, సమయం వచ్చినప్పుడు ఫుట్బాల్ తన్నట్టు తంతారట. ఎంతో మంచి చేసిన మనకే ఈ పరిస్థితి ఉంటే ఎన్నో మోసాలు చేసి అబద్ధాలు చెప్పి దుర్మార్గంగా పరిపాలన చేసిన ఆయన పరిస్థితి ఏంటో ఊహించుకోవచ్చు అంటూ జగన్మోహన్ రెడ్డి తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో Chandrababu సింగిల్ డిజిట్ రావడం ఖాయం, ఆ రోజు త్వరలోనే వస్తుంది, దానికోసం అందరూ గట్టిగా శ్రమించాలి అంటూ నాయకులందరికీ కూడా పిలుపునిచ్చారు. ప్రధానంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అలాగే ముఖ్య నాయకులతో కీలక సమావేశం ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ సమావేశంలో ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అలాగే కులగణనకు సంబంధించి ఎందుకంటే వైసీపీ దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంది, కులగణన ఖచ్చితంగా స్వాగతిస్తుంది వైసీపీ, వ్యతిరేకించే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాకపోతే సోషల్ ఇంజనీరింగ్ అనేది గతంలో ఆయన చేశారు, మరి అది బెడిసి కొట్టిందని అనుకోవాలేమో, ఓటమి పాలయ్యారు కాబట్టి. కానీ అదే సోషల్ ఇంజనీరింగ్ 2019లో వర్కౌట్ అయింది. అంతకుమించి ఎక్కువగా సోషల్ ఇంజనీరింగ్ చేస్తే 2024లో బెడిసి కొట్టింది. కానీ ఇప్పుడు ఈ కులగణన అయితే కేంద్రం చేపట్టబోతున్న కులగణన అయితే స్వాగతిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలో నేను కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఇది గనక వస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు పెద్దపీట వేసింది తమ ప్రభుత్వమే, గతంలో తమ పార్టీయే అని చెప్పుకునే అవకాశం, అలాగే ఆ దిశగానే భవిష్యత్తు నిర్ణయాలు కూడా ఉంటాయేమో చూడాలి.